ఒరే, సింహాన్ని డెన్లోకి పంపు.
లయన్, నీకిన్నాళ్ళు పని కల్పించలేదని ఆరాట పడుతున్నావు కదూ? నీకు ఇప్పటికి పనొచ్చింది. వీడు మా అందరినీ, ముఖ్యంగా నన్ను అవమానించాడు. వీడిని నువ్వు ఒకేసారిగా చంపకూడదు. కొద్ది కొద్దిగా అణువణువు చిత్రవద చెయ్యాలి. వీడి ఎముకలు విరిగే చప్పుడు నా చెవులారా వినాలి. వీడి ప్రాణాలు గిజగిజా కొట్టుకోవటం నీ కళ్ళారా చూడాలి.
నువ్వు మగాడివి అనుకున్నాను, చివరకు చూస్తే ఆడామగ కానీ నపుంసకుడు అని తేలింది.
నపుంసకుడు ఎవరనేది ఇప్పుడు.